హలో హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో నిన్న నాగుల చవితి సందర్భంగా మా ఊరి రామాలయంలో పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు తీసిందండి. నిన్న గుడికి వెళ్ళడం కోసం చేసిన స్టంట్స్ మామూలువి కాదండి. ఉదయాన్నే నాలుగున్నరకే నిద్ర లేచి బెడ్షీట్స్ ఉతికారేసి ఇల్లంతా కడిగి అలంకరించి స్నానం చేసి రెడీ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయిందండి. ఓన్లీ ఈ పని కోసం ఇంత ఎర్లీగా లేవడం ఎందుకు అనుకుంటారేమో, కానీ గుడికి వెళ్ళడమే కాకుండా నిన్న శనివారం కాబట్టి ఇంట్లో కూడా పూజ ఉంటుందండి. అందులోనూ అమావాస్య తర్వాత వచ్చిన శనివారం కాబట్టి దేవుళ్ళ ఫొటోస్ అన్నీ తుడిచి వెంకటేశ్వర స్వామికి పూజ చేసి మళ్ళీ గుడికి వెళ్ళి రావాలి. అందుకే అంత ఎర్లీగా లేవాల్సి వచ్చింది. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ దాటిందండి. మళ్ళీ ఇంటికొచ్చి మేము మా వర్క్కి బయలుదేరేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఇదే మా ఫస్ట్ వ్లాగ్ అండి. సో ఇదే మా ఫస్ట్ వ్లాగ్ అవ్వడం, అందులో ఫెస్టివల్ కాబట్టి గుళ్ళో చుట్టూ జనాలు ఉండడం వల్ల వీడియోస్ తీయడం కొంచెం ఇబ్బంది అయింది. నెక్స్ట్ టైం నుంచి తప్పకుండా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. సో మా ఈ న్యూ జర్నీ మీరు సక్సెస్ చేస్తారని ఆశిస్తూ మీ మమతా మనోజ్. బాయ్ అండి.